హాయ్, హలో, నమస్తే. Welcome to Manikanta Wheels Tyre Mafia. మీరు కార్ tyres కానీ ఏ tyres అయినా సరే ఎక్కడ పర్చేస్ చేయాలని అంటే మాత్రం ఖచ్చితంగా Authorised Dealers దగ్గరనే కంపల్సరీ పర్చేస్ చేయాలి. వాళ్ళు ఆథరైజ్డ్ డీలరా కాదా అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి. ఈ రోజుల్లో ప్రైజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాదు. tyre quality, మనం పర్చేస్ చేసే ఐటమ్ క్వాలిటీ ఒరిజినలా కాదా అనేది చాలా ఇంపార్టెంట్. Authorised Dealers దగ్గర ఒరిజినల్ tyres దొరుకుతాయి. అండ్ క్లైమ్ కి కూడా ఏమైనా ఉంటే ఆన్ the spot లో రిప్లేస్మెంట్స్ దొరుకుతాయి. అండ్ tyre quality కూడా OE fitments, second fitments, refurbished tyres అట్లాంటివి కాకుండా ఒరిజినల్ tyres అనేది దొరుకుతాయి. షాప్ లో ఆథరైజ్డ్ డీలర్ అయితేనే మీరు tyre purchase చేయండి. అన్ఆథరైజ్డ్ Dealers దగ్గర కొన్నప్పుడు బిల్స్ కానీ GST bills కానీ అలాంటివి ఏమి ఉండవు. GST bills తీసుకోవడం వల్ల మీరు ఇన్కమ్ ట్యాక్స్ లో కానీ మీ GST filing లో కానీ క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర EMI options కూడా అవైలబుల్ ఉంటాయి Authorised Dealers దగ్గర. కంపెనీ నుంచి వచ్చే ప్రోడక్ట్సే డైరెక్ట్ కస్టమర్ కి అమ్ముతారు. సో థర్డ్ పార్టీ నుంచి తేవడము, మార్ఫింగ్ tyres తేవడము ఇవన్నీ ఇలాంటివి ఉండవు. సో కంపల్సరీ Authorised Dealers దగ్గరనే tyre అనేది పర్చేస్ చేసుకోండి. Thank you so much. మీరు మీ వెహికల్ కోసం పర్చేస్ చేసే tyre మీ లైఫ్ ని కాపాడుతుంది.